హాయ్ ఫ్రెండ్స్, వంకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఒక కడాయిలో ఆయిల్ వేసుకోండి. వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు రెమ్మలు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, టమోటోలు కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ వెల్లుల్లిని దంచి వేసుకోండి. వంకాయలు కట్ చేసి వాటర్లోకి అనేది వేసుకోండి, నల్లగా కాకుండా ఉంటాయి. వెల్లుల్లిని యాడ్ చేసుకోండి. ఇవి మగ్గిన తర్వాత వంకాయలు కట్ చేసుకున్న వంకాయలు కొంచెం పసుపు, సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. ప్లేట్ మూత పెట్టేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్కి మగ్గిపోతాయి ఈ వంకాయలు అనేవి. ఇవి మగ్గిన తర్వాత నాలుగు స్పూన్ల పల్లీల పొడి, ఒక రెండు మూడు స్పూన్ల కొబ్బరి పొడి, ధనియా పౌడర్, జీలకర్ర పొడి, కారం పొడి, గరం మసాలా, కొంచెం వాటర్ యాడ్ చేయండి. ఒకసారి కలుపుకోండి. సింపుల్గా వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇది చపాతీ రోటీలకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా తొందరగా క్విక్గా అయిపోతుందండి. కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ తక్కువనైతే మళ్ళీ యాడ్ చేసుకోండి. ఒకసారి కలుపుకోండి. తొందరగా క్విక్గా అయిపోతుందండి వంకాయ కర్రీ అనేది. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చివరిగా కొత్తిమీర అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఆలు మేతి కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. కడాయిలో ఆయిల్ వేసుకోండి. వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు రెమ్మలు, పచ్చిమిరపకాయలు, కాజు, పల్లీలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలుపుకోండి. అలాగే ఆనియన్స్, టమోటోలు కూడా వేసుకుంటున్నాను. ఇది కూడా ఒకసారి కలుపుకోండి. ఇది మగ్గనివ్వండి. ఇది కొంచెం పసుపు, ఇక్కడ మెంతాకు కట్ట తీసుకున్నాను అండి. వాష్ చేసి చిన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. దీనికి కారం పొడి, గరం మసాలా, ధనియా పౌడర్ వేసి ఒకసారి కలుపుకుంటున్నాను. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. పసుపు కూడా యాడ్ చేయండి. అలాగే ఆలు ఉడకపెట్టి చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇది ఒక టూ త్రీ మినిట్స్ అనేది కుక్ చేసుకోండి. సింపుల్గా ఆలు మేతి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇది చపాతీ రోటీలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. ఇలా రెండు కర్రీలు అనేది చపాతీ రోటీలో కాంబినేషన్ సూపర్గా ఉంటాయి. Thank you for watching.